హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మూడు ముళ్ల బంధం part two కథనం గురించి తెలుసుకుందాం. సంసారం అంటే ఇది అని అడుగడుగునా అనిపించేది. ఇద్దరూ ఉద్యోగస్తులు, ఇద్దరూ చెరో పని చేస్తారు. ఆడపని మగ పని అని కాదు. కోడలు వంట చేస్తుంటే కొడుకు గిన్నెలు కడుగుతాడు, వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆరవేస్తాడు, పిల్లల్ని స్కూల్కు తయారు చేస్తారు. ఏ చిన్న పొరపాటు చేసినా సారీ వెరీ సారీ అంటుంటాడు. థ్యాంక్స్లు సరే సరే. కోడలు రామాప్రభ అంతే, ఏదన్నా మర్చిపోతే అయ్యో సారీ మర్చిపోయాను అంటుంది. ఫర్గెట్ it అంటాడు కొడుకు. వంటలో ఏదన్నా లేదంటే నవ్వుతూ హాస్యంగా చెబుతాడు. అయ్యో సారీ అంటుంది ఆ అమ్మాయి. ఒక పూట ఏ ఉప్పో కారమో ఎక్కువైతే కావాలని చేసినట్టు దొబ్బే భర్తతో కొడుకుని పోల్చుకోలేకుండా ఉండలేకపోయింది. పోనీ కొడుక్కి తండ్రి వారసత్వం రాలేదు, కోడలు అదృష్టం అనుకుంది. రాత్రి అంతా డైనింగ్ టేబుల్ దగ్గర ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ భోంచేస్తారు. పిల్లలు చెప్పినవి శ్రద్ధగా వింటారు. అనుమానాలు సందేహాలు ఓపిగ్గా వివరిస్తారు. పిల్లల్ని ఎంత ముద్దు చేసినా ఊ అనగానే కళ్ళతో వారిస్తే ఆగిపోతారు. ఇలాంటి పెంపకం తన పిల్లలకి ఉండేదా? తండ్రి అంటే భయం తప్ప ప్రేమ భక్తి ఉండేవా? భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుబంధాలు, అనుభూతులు పంచుకోవడం ఏమున్నాయి తన కాపురంలో? వన్ వే ట్రాఫిక్ లాగా ఆయన మాట, ఆయన పంతం, ఆయన అధికారం తప్ప ఇచ్చిపుచ్చుకునే ఆనందం తన సంసారంలో ఏ రోజూ దొరకలేదు. అన్ని సంపదలన్నీ మించినది భార్యాభర్తల మధ్య అన్యోన్యత అన్నది వీళ్ళ సంసారం చూశాకే మరీ మరీ తెలుస్తుంది అనుకుంది శాంతమ్మ. వచ్చి ఇరవై రోజులు దాటాక మీ నాన్న ఎలా ఉన్నారో, నేను లేని లోటు కాస్తైనా తెలిసిందో లేదో అంది భోజనాల దగ్గర. ఎలా ఉండడానికి ఏముంది, వారం వారం ఫోన్లో మాట్లాడుతున్నాంగా, బాగానే ఉన్నారు. ఆ బాగుండడం కాదు అని నవ్వింది శాంతమ్మ. అమ్మా, కొన్నాళ్ళు నాన్న సంగతి మర్చిపో, కనీసం ఇక్కడున్నన్ని రోజులైనా హాయిగా ప్రశాంతంగా ఉండు అన్నాడు కొడుకు దీపక్. బాగుంది, ఎలా మర్చిపోతారు, యాభై ఏళ్ల అనుబంధం చెప్పినంత సులువు కాదు అని కోడలు రామాప్రభ అంది. పోనీ నీకు అంతగా అనిపిస్తే ఫోన్ చేసి మాట్లాడు, ఎవరొద్దన్నారు అన్నాడు దీపక్. వద్దొద్దు, ఊరికే అన్నాను. అసలు ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు, మనసులోనైనా మిస్ అవుతున్నారో లేదో అన్న ఆలోచనతో అలా అన్నా అంతే నవ్వుతూ అంది శాంతమ్మ. మన ఇండియన్స్ ఈ సెంటిమెంట్స్, ఈ బలహీనతలే పెళ్ళిళ్ళని నిలబెడుతున్నాయి అనుకుంటారు. ఓ విధంగా మైనస్ పాయింట్, మరో విధంగా ప్లస్ పాయింట్. నిజమే, మన పెళ్ళిళ్ళలో ఉండే పవిత్రతో సెంటిమెంటో కానీ కొట్టుకున్నా తిట్టుకున్నా భార్యాభర్తల మధ్య బంధం విడిపోకుండా ఉండడం అన్నిటికన్నా గొప్పది అనుకుంటాను అంది కోడలు రామాప్రభ. ఏమిటో నాయనా, పెట్టి పుట్టడం అంటే ఇదే, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అన్నట్టు భార్యాభర్తల అన్యోన్యత ఓ అదృష్టమే, దానికి నేను నోచుకోలేదు అని నిట్టూర్చింది.
అమ్మా, అసలు నీవు నాన్నని మార్చడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదా? ఏదో సామెత చెప్పినట్టు రామాయణమంతా విని రాముడికి సీత ఏమవుతుందని అడుగుతున్నావు. నలభై ఏళ్లకు పైగా మీ నాన్నని చూస్తూ ఆయన ఏనాడన్నా ఇతరులని మాట్లాడించారా? మాట్లాడే అవకాశం ఇచ్చారా? ఓ యాభై ఏళ్ల క్రితం ఆర్థిక స్వాతంత్రం లేని భార్య భర్తకు ఎదురు తిరిగి నీ పద్ధతి మార్చుకో అని చెప్పగలిగే అవకాశం ఉందా అసలు? చెప్పినా ఆ భర్త సామరస్యంగా అర్థం చేసుకుని తనని తాను మార్చుకుని ప్రయత్నం చేసే సౌమ్యత ఆనాటి మగవాళ్లలో ఉండేదా? ఉన్నా నూటికో కోటికో ఒకరు. భార్యల మనోభావాలకు గౌరవం ఇచ్చే ప్రసక్తి ఎక్కడుందిరా? అది నిజమే దీపక్. అసలు మన దేశంలో భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలకి అసలు కారణం కమ్యూనికేషన్ గ్యాప్ అంటారు అంది రామప్రభ. అందరూ కాదులేమ్మా, అంతా ఆయనలా ఉంటారా? అది నిజమేలే, మగాళ్ళంతా చెడ్డవాళ్ళని ఎలా అంటాం? కానీ మొత్తం మీద ఆ రోజుల్లో ఆ శాతం ఎక్కువ. పుణ్యం కొద్దీ పురుషుడన్న మాట నిజం అని నిట్టూర్చింది. అందుకే మీ నాన్న కాస్తైనా నేను లేని లోటు గుర్తించారా అన్నది తెలుసుకోవాలని ఆరాటం అంది. రేపు ఆదివారం ఫోన్ చేస్తాగా, అప్పుడు నీవే అడుగు బుద్ధొచ్చిందా అని హాస్యంగా అన్నాడు కొడుకు దీపక్. మర్నాడు ఫోన్ పల్లవి తీసింది. అయ్యగారు స్నానం చేస్తున్నారండయ్యా అంటూ గబగబా ఆరాటంగా, అబ్బాయి గారు అమ్మగారికి చెప్పండి, వంటావిడ వెళ్ళిపోయింది, హోటల్ నుంచి తెచ్చుకు తింటున్నారు. ఆ భోజనం పడక రెండు రోజుల నుంచి విరోచనాలు, నీరసపడిపోయారు. ఫోన్ అమ్మగారికి ఇయ్యండి బాబు అంది. దీపక్ ఫోన్ అందించాడు. శాంతమ్మ ఆందోళనగా, ఎందుకెళ్ళిపోయిందే మాలతి? వచ్చే వరకు ఉండమని మరీ మరీ చెప్పాను కదా. ఎందుకేంటమ్మా, సాధిస్తే తిడితే పడతారేంటి? మీరు అనుకున్నారా ఊరుకోవడానికి? మీరు వెళ్ళాక అయ్య కోపం మరీ ఎక్కువైందమ్మా, నన్ను తెగ సాధిస్తున్నారు, మీరు త్వరగా వచ్చేయండి అమ్మా అంది. అంతలోనే పల్లవి అన్న శంకరయ్య గారి కేక, ఎవరితో మాట్లాడుతున్నావు? పెట్టేయ్ ఫోన్. నిన్ను ఇక్కడ విషయాలు చెప్పమని ఎవరు చెప్పారు? ముందు ఆ ఫోన్ పెట్టేయ్ అని అరిచారు. అంతే, ఫోన్ కట్టయింది. శాంతమ్మ నిట్టూర్చింది. కొడుకు మళ్ళీ ఫోన్ చేసినా ఊ ఆ అని పొడి పొడి మాటలు. నాకేం బాగున్నాను అంటూ ముక్తసరిగా మాట్లాడి పెట్టేశారు శంకరయ్య. అయ్యో, భోజనానికి ఏం చేస్తున్నారో, హోటల్ తిండి పడదు ఒంటికి, శాంతమ్మ ఆదుర్దా పడింది. నీ ఊరికే గాబరా పడకమ్మా, ఈసారి ఆయనకి బాధ్యత విలువ బాగా తెలుస్తుంది, మరేం పర్వాలేదు, ఊర్లో చాలా హోటళ్ళున్నాయి అని కొడుకు తేలిగ్గా అన్నాడు. మళ్ళీ ఆదివారం దీపక్ ఫోన్ చేస్తే ఫోన్ ఎవరూ తీయలేదు. రోజంతా నాలుగైదు సార్లు ఫోన్ చేసినా ఎవరూ తీయకపోవడంతో దీపక్తో పాటు శాంతమ్మ ఆందోళన పడింది.
ఏమయ్యారు ఈయన, ఎక్కడికి వెళ్ళుంటారు అనుకున్నాడు దీపక్. రే దీపక్, ఓసారి పక్కింటి సుందరం గారికి చేసి చూడు, లేదంటే మీ రాజేష్ బావ ఉన్నాడుగా అతనికి చేయి, ఏమన్నా వాళ్ళకి తెలుసేమో, ఉండు నెంబర్లు ఇస్తాను అని తన డైరీలో నెంబర్లు చూసి ఇచ్చింది శాంతమ్మ. సుందరం గారికి ఫోన్ చేస్తే వారం రోజులుగా ఇల్లు తాళం వేసి ఉంది, ఎక్కడికి వెళ్ళారో ఏం చెప్పలేదు అని చెప్పాడు. రాజేష్ని అడిగితే, అంకుల్ వారం రోజుల క్రితం వచ్చి వంట మనిషి కావాలి చూసి పెట్టమన్నారు, చూసి కుదిర్చి చెప్తానన్నాను, ఇంకా ఎవరూ దొరకలేదని ఫోన్ చేయలేదు, మరి ఈలోగా ఎక్కడికెళ్లారో ఏం చెప్పలేదు అన్నాడు. శాంతమ్మ కలవరపడింది. ఉండు, శ్రావ్యకేమన్నా ఫోన్ చేశారేమో నాన్న అడుగుతాను అంటూ డెట్రాయిట్లో ఉన్న చెల్లెలికి ఫోన్ చేశాడు దీపక్. జరిగింది చెప్పాడు. ఏమిటో అన్నయ్య, అమ్మ చేసిన పని బాగోలేదు, ఈ వయసులో ఆయన్నిలా ఒంటరిగా వదిలి రావడం ఏమిటి? ఇన్నేళ్లు భరించిన ఆవిడ ఈ ఆఖరి రోజుల్లో ఆయనలో మార్పు వస్తుందనుకుందా? నాన్న నాకేం ఫోన్ చేయలేదు అంది. దీపక్, ఏమిటోరా నాకు గాబరాగా ఉంది, ఈ పెద్ద మనిషి ఏమయ్యారో, ఆరోగ్యం సరిగా లేక ఏ ఆసుపత్రిలోనన్నా చేరలేదు కదా, నాకు టికెట్ కొనేయరా బాబు, ఏదన్నా జరగరానిది జరిగితే లోకం నింద నా మీద వేస్తుంది అంది అపరాధ భారంతో. కొడుక్కి ఏమనాలో తెలియక తల ఊపాడు. ఆదివారం ఉదయం పది గంటల వేళ అంతా సావకాశంగా డైనింగ్ టేబుల్ దగ్గర దోశలు తింటుండగా కారు చప్పుడు, ఆ వెనక శ్రావ్య గొంతు వినిపించింది. కిటికీలోంచి తొంగి చూసిన రామాప్రభ మామయ్య గారు వచ్చారు అంటూ వీధి తలుపు తీయడానికి గబగబా వెళ్ళింది. తల్లి కొడుకులు అర్థం కాక మొహాలు చూసుకుంటుండగానే శ్రావ్య వెనకాల నెమ్మదిగా నడుచుకుంటూ శంకరయ్య గారు వచ్చారు. నాన్నగారిని తీసుకొచ్చానమ్మా నవ్వుతూ అంది శ్రావ్య తల్లి దగ్గరికెళ్ళి. ఎప్పుడొచ్చారు అంది తల్లి. నిన్న మాట్లాడినప్పుడు చెప్పనేలేదు. తెలుసుండి కూడా చెప్పకుండా నటించావా అంటూ చెల్లెల్ని మందలిస్తూ, ఏమిటి నాన్న ఇది చెప్పకుండా చేయకుండా ఇలా ఇల్లు తాళం పెట్టి వెడితే మేము గాబరా పడి అందరికీ ఫోన్లు చేశాం, ఫోన్ చేసి వస్తున్నట్టు చెప్పొచ్చుగా కాస్త గట్టిగానే అన్నాడు దీపక్. నా కూతురు నా మనవడిని చూడాలనిపించి వచ్చాను, నీ పర్మిషన్ తీసుకురావాలా బుకాయింపుగా అన్నారాయన. నాన్న వస్తానని వీసా పేపర్లు అది పంపమని ఎవరికీ చెప్పొద్దని ప్రామిస్ చేయించుకున్నారు. వచ్చి నాలుగు రోజులైంది. అప్పుడే నిన్న నీ ఫోన్ వచ్చాక ఇంకా సస్పెన్స్ వద్దని నేనే తీసుకొచ్చాను. చూసావా అమ్మా, నాన్నకి నీవంటే ఎంత ప్రేమో, నీవు లేకుండా ఉండలేక నీ వెంటే పరుగెత్తుకొచ్చారు అంది శ్రావ్య. ఆ మాటకి శంకరయ్య గారి మొహం సిగ్గుతో ఎర్రబడింది. అదేం కాదు, ఆవిడగారే నా ఇష్టమొచ్చిన చోటికి వెళ్ళగలదు, నేను వెళ్ళగలను బెట్టుగా తగ్గిపోవడం ఇష్టం లేక దబాయింపుగా అన్నారాయన. అబ్బా ఏమిటి నాన్న, ఒక్క చిన్న మాట, నీవు లేకుండా తోచలేదు అందుకే వచ్చానంటే అమ్మ సంతోషిస్తుందిగా.
మీ మగాళ్ళకి ఎంత ఈగో కూతురు నవ్వుతూ అంటించింది. ఈ ఈగోనే భార్యాభర్తల మధ్య దూరాలని పెంచేది. అది మగాళ్ళకి అర్థం కాదు. పెళ్ళాం ముందు తల వంచకూడదు, తల వంచడం, తలవంపులు అనే మనస్తత్వం వల్ల తాను జీవితంలో ఏం కోల్పోయాను అన్నది మగాళ్ళకి అర్థం కాదు అంటూ శాంతమ్మ నవ్వుతూ అంటించింది. భార్య వంక గుర్రుగా చూసి నేను ఎప్పటికీ తల వంచని వీరుడినే గర్వంగా తల ఎగరేశారాయన. భార్యాభర్తలు ఒకరి ముందు ఒకరు తల వంచాల్సిన అవసరం ఉందని చెప్పడానికే ఒకరి చేతుల్లో ఒకరు తల వంచి పెళ్లి తంతులో జీలకర్ర బెల్లం పెట్టించడంలో భావం. భార్య ముందు భర్త తలదించితేనే ఆ సంసారంలో సామరస్యం ఉందని చెప్పకనే చెప్పడం. అలాగే నలుగురిలో భార్య కాళ్ళు పట్టుకుని మెట్టెలు పెట్టిస్తారు. సంసారంలో అన్యోన్యత, అనురాగం ఉండాలంటే అవసరమైనప్పుడు భర్త కాళ్ళబేరానికి దిగాలి. అందులో సిగ్గుపడాల్సింది లేదని చెప్పడానికే అనుకుంటాను అంది శాంతమ్మ. అబ్బో, మీ అమ్మకి పడమటి గాలి బాగా వంటపట్టినట్టుంది. మాటలు జోరుగా వస్తున్నాయి. పెళ్ళిళ్ళ గురించి రీసెర్చ్ చేసినట్టు మాట్లాడుతుంది అని హేళనగా అన్నారాయన. అవును, ఇన్నాళ్ళు నోరు ఇప్పక పోవడమే నేను చేసిన పెద్ద తప్పని ఇక్కడికి వచ్చాకే బాగా అర్థమైంది. ఆడది నోరిప్పితే తిరుగుబాటు ధోరణిలాగే కనిపిస్తుంది మగాడికి. డాడీ, అమ్మ చెప్పిన దాంట్లో నిజముందని మీరు ఒప్పుకోవాలి ఇప్పటికైనా అన్నాడు కొడుకు. అన్నయ్య, నాన్నగారు ఇలా రావడంలోనే అర్థం అవడం లేదు అమ్మ మీద ఎంత ప్రేమ. మన మూడు ముళ్ళ బంధం గట్టిదన్నయ్యా, లేదనుకోవడం అంత సులువు కాదు. ఆ మాటకి శంకరయ్య గారి మొహం సిగ్గుతో ఎర్రబడింది. పంతంగా తల అడ్డం తిప్పుతూ భార్య వంక తల ఎగరేసి చూసి I will never surrender to her పంతంగా అన్న గొంతులో సామరస్యం తప్ప పట్టుదల కనబడలేదు. ఆ మాటకి కొడుకు కూతురు నవ్వారు. ఆయన మొహం చూస్తూ శాంతమ్మ నవ్వుకుని నెల రోజులకే మొహంలో పళ్ళు కళ్ళు వెల్లుకొచ్చాయి, బుకాయించకండి అని చెవి మెలేసి చెప్పాలనిపించింది వెంటనే. అంత సామరస్యం సరసం ఉంటే ఇంకా కావాల్సిందేముంది అనిపించింది. చిన్నప్పుడు కొడుకు అన్నం తిననని మారం చేస్తూ ముద్ద నోట పెట్టకుండా పెదాలు బిగించి కూర్చుంటే, పిచ్చి వెధవా, నా మీద కోపం వస్తే అన్నం మీద చూపిస్తారా అని సుతారంగా నెత్తి మీద ముట్టికాయ వేసినట్టు మొగుడి నెత్తిన ఒకటి వేసి లాలించాలని అనిపించింది ఆ క్షణాన ఆవిడలోని తల్లి మనసుకి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.